డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు శనివారం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ప్రధాన కార్యదర్శి చిత్తూరు శివశంకర్ ఆధ్వర్యంలో తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నేతల పూలమాలలు వేసి అంజలి ఘటించారు అంబేద్కర్ ఆశయాలు సాధిద్దామంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా తిరుపతి నగర అధ్యక్షులు గౌడపేరు చుట్టిబాబు మాట్లాడుతూ భారతదేశంలోని అట్టడుగు వర్గాల ప్రజల అభ్యున్నతి అభివృద్ది కోసం బీఆర్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారని చెప్పారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ఎంతో విలువలతో కూడిన పటిష్టమైన రాజ్యాంగాన్ని అందించారని చెప్పారు ప్రపంచ మేధావిగా అంబేద్కర్ కన్న కళలు నేటికి అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు కుల వివక్ష అంటరానితనం నిర్మూలనకు ఆయన చేసిన కృషి చరిత్రలో నిలిచిపోతుందన్నారు నేటికి దేశంలో అణగారిన వర్గాలపై జరుగుతున్న దాడులు హత్యలు అత్యాచారాలు గమనిస్తే దేశంలో రాజ్యాంగం అమలవుతోందా అనే అనుమానాలు కలుగుతున్నాయన్నారు ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నేత రాహుల్ గాంధీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వంలో అంబేద్కర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని ఆయన పిలుపునిచ్చారు పిసిసి ప్రధాన కార్యదర్శి వెంకట మాట్లాడుతూ అంబేద్కర్ సాధనకు పాటుపడతామని చెబుతూనే దేశంలోని ప్రజల మధ్య కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చిచ్చు పెట్టేలా వ్యవహరిస్తోందని ఆరోపించారు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని సైతం మార్చి తమకు అనుకూలంగా రాసుకోవడానికి జరుగుతున్న కుట్రలను ఎదుర్కోవాలని ఆయన పిలుపునిచ్చారు ఎస్సీ విభాగం ప్రధాన కార్యదర్శి చిత్తూరు శివశంకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నేడు దేశంలో అమలవుతోందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు రాజ్యాంగం అమలు కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు చంద్రగిరి నియోజకవర్గ ఐరాల లోకేష్ మాట్లాడుతూ అంబేద్కర్ వర్ధంతి రోజున ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీతో కలసి రావాలని మేధావులకు ప్రజాస్వామ్యవాదులకు విద్యార్థులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎస్టే విభాగం తిరుపతి జిల్లా అధ్యక్షుడు జ్యోతిశ్వర్ నాయక్ ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు శివబాలాజీ ఎస్ఏ విభాగం రాష్ట్ర కన్వీనర్ బోయన నరేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున జరుపుకోవటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది ఈరోజు ప్రతి ఒక్కరికి రిజర్వే రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయంటే ఈ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వల్లనే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అయితే దళితులకనే కాక బడుగు బలహీన వర్గాలని ఈరోజు అత్యున్నత ఎమ్మెల్యే టికెట్లు అయితే ఎంపీ టికెట్లు అయితే రాష్ట్రపతులు అయితే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గొప్పగా చెప్పుకుంటున్నాం జై కాంగ్రెస్ ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కలిసి తిరుపతి జిల్లాలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మేమందరం కూడా పాటుపడుతున్నాము ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈరోజు దళిత వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి తోడు తోడుగా ఉంటా ఉందని ఈరోజు రాహుల్ గాంధీ గారు నిరంతరం కృషి చేస్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఎవర్రా అంటే అది కేవలం రాహుల్ గాంధీ గారని ఈరోజు కేవలం మనం అంబేద్కర్ గారి జయంతులు వర్ధంతులే జరపడం ఆనవాలుగా వచ్చి పూలమాల వేయడమే కాకుండా ఈరోజు వర్గపోరు విడిచిపెట్టి అన్ని వర్గాలు కూడా కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని మేమందరం కూడా కోరుకుంటూ జై కాంగ్రెస్ జై భీమ్ జై భీమ్ జై భీమ్